నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలంలోని విక్రమసింహపురి యూనివర్సిటీలో రాష్ట్ర నైపుణ్యాభివృద్ధి సంస్థ సోమిరెడ్డి ఫౌండేషన్ ద్వారా ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళా విజయవంతంగా ముగిసింది. సర్వేపల్లి నియోజకవర్గంతో పాటు ఇతర నియోజకవర్గాలలోని నిరుద్యోగ యువతీ యువకులు ఒక వెయ్యి నాలుగు వందల ఆరు మంది జాబ్ మేళాకు హాజరయ్యారు. అందులో నాలుగు వందల అరవై మంది ఉద్యోగాలకు ఎంపికయ్యారని, నూట ఆరు మంది షార్ట్ లిస్టులో ఉన్నారని, వారిని కూడా మేమే ఫాలోఅప్ చేసి వారికి కూడా ఉద్యోగాలు వచ్చే విధంగా ప్రయత్నిస్తామని సోమిరెడ్డి ఫౌండేషన్ చైర్మన్ సోమిరెడ్డి రాజగోపాల్రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ ప్రొఫెసర్లు, ఫౌండేషన్ సభ్యులు, యువత పాల్గొన్నారు.
సిహెచ్ కార్తిక్ సంగీత ఆటోమొబైల్స్కి ఇంటర్వ్యూకి అటెండ్ అయిన వ్యక్తి, దయచేసి స్టేజ్ మీద రావాల్సింది కోరుతున్నాం. స్రవంతి, బండి స్రవంతి, శ్రీవల్లి, బెల్లంకొండ శ్రీవల్లి, మీనాక్షి, సంగీత ఆటోమొబైల్స్కి అటెండ్ అయిన మీనాక్షి గారు, కె శశికుమార్, శశికుమార్ సంగీత ఆటోమొబైల్స్. టీసీఎల్ సంబంధించండి. B Sravanthi, B Sravanthi, M Pavani, M Pavani, దయచేసి స్టేజ్ దగ్గర రండి అమ్మా. ఎం పావని, కే రా కె రజని ఉన్నారమ్మా? కె రజని ఉన్నారమ్మా? కే.
ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ కానీ యూనివర్సిటీ సిబ్బంది కానీ అందరూ బాగా సిన్సియర్గా అటెంప్ట్ చేశారు. ఇప్పుడు ఏముంది, మీరు సెలెక్ట్ అయిన వాళ్ళకి ఇప్పుడు నాలుగు వందల చిల్లర మందికి అబ్బాయి అయితే అమ్మాయి వెంటనే దొరకద్ది ఉద్యోగం రాగానే, అమ్మాయి అయితే పెళ్లి కొడుకు తొందరగా దొరుకుతాడు. ఉద్యోగం చేస్తున్నాను కానీ మంచి పెళ్లి కొడుకు వస్తాడు కదా, జీతం ఎంత వస్తుంది కాబోయే ఆవిడికని. అంటే అబ్బాయిని కూడా జీతం వచ్చేవాళ్ళని అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటారు, మంచిది. నేనేం చేస్తామంటే ఆ మిగిలిన వాళ్ళని కూడా రాజు మాట్లాడుకున్నాం, మిగతా కంపెనీలతో శ్రీ సిటీ వాళ్ళతో కానీ టచ్లో ఉండి, స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్స్తో టచ్లో ఉండి మళ్ళీ నెక్స్ట్ జాబ్ మేళాలో అటెండ్ అవ్వటం కానివ్వండి, లేకపోతే ఆ రిక్వైర్మెంట్స్ బట్టి ఆ కంపెనీస్తో మాట్లాడటం కానీ ఆ ప్రయత్నం చేస్తూనే ఉంటాం. ఇంకా ఉద్యోగం వస్తే లైఫ్లో సెటిల్మెంట్. మనం గ్రామానికి పోతే, నేను లాస్ట్ టైం కూడా చెప్పా, గ్రామానికి పోతే ఆ ఇల్లు బాగుంది అని అంటే వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఎవరో ఒకరు ఉద్యోగం చేస్తున్నారు. ఆ పక్క ఇల్లు ఏందని అంటే ఆ రైతు ఐదు ఎకరాలున్నా పది ఎకరాలున్నా పాత ఇల్లు కనపడుద్ది. ఎందుకంటే ఆ రైతులు ఎంత కష్టం చేసినా మిగలటం కష్టం, ఆ పిల్లల్ని చదివించుకోవటమే కష్టం అవుతుంది. అందుకని ఏంటంటే అందరూ కష్టపడాలా. మీరు ఉద్యోగాలు వచ్చినందువల్ల మీ తల్లిదండ్రులు కూడా అదృష్టవంతులుగా మారుతారు. అందరూ మీకు మిగతా వాళ్ళకు కూడా డెఫినెట్గా మంచి భవిష్యత్తు ఉంటుందని తెలియజేస్తూ, ఈరోజు జాబ్ మేళా సక్సెస్ఫుల్గా చేసిన అంటే యూనివర్సిటీ రిజిస్ట్రార్ దగ్గర నుంచి, సిబ్బంది దగ్గర నుంచి, మిగతా ప్రిన్సిపాల్ అందరూ పాపం సిన్సియర్గా చేసినారు. అట్లే ఈ స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్స్ కూడా డెడికేటెడ్గా పనిచేసినారు. వాళ్ళందరికీ కూడా మీ అందరి తరఫున thanks తెలియజేస్తున్నారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.